Hello friends, welcome back to my channel Sukanya Ismart. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్ చేసి. సో ఒక మంచి లాంగ్ వీడియో అయితే మీ దగ్గరకు వచ్చేసాను. సో ఇక వీడియో విషయానికి వస్తే ఏమనుకుంటున్నారు, మామూలుగా మనం వరి కోస్తాం కదా, సో దాన్ని ఎప్పుడూ నేను డైరెక్ట్గా అయితే చూడలేదన్నమాట. సో ఈసారి డైరెక్ట్గా ఎలా కోస్తారు, ఎలా వస్తుంది, వడ్లు ఎలా వస్తాయి బయటకి, ఇవన్నీ కూడా సో మంచిగా అయితే వీడియో తీశానన్నమాట. సో కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా నాలాగా, సో అందరూ కూడా తెలుసుకుంటారు అని చెప్పి లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే మా మామయ్య వాళ్ళు ఈసారి మడి నాటారు. సో ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుందన్నమాట. సో కోతకైతే వచ్చేసింది. సో నా మ్యారేజ్ అయ్యి నాకు ఎయిట్ ఇయర్స్ అవుతుందన్నమాట. ప్రతి ఇయర్ వేస్తారని కాదు కానీ ఆల్మోస్ట్ ఇప్పటికే ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసింటారు. బట్ ఎప్పుడు నేను కోసేటప్పుడు రాలేదన్నమాట, ఇంటి దగ్గరే ఉండేదాన్ని. లేదు అంటే అత్తయ్య మామయ్య వాళ్ళే కోసుకునేసేవాళ్ళు అనమాట. బట్ ఈసారి మాత్రం ఎలాగైనా దాన్ని చూడాలి అని చెప్పి సో మేమైతే అందరం వచ్చేసామన్నమాట. సో మామయ్య అయితే ముందుగానే వచ్చి ఈ సైడ్స్లో ఏమన్నా వాలిపోయి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కరెక్ట్గా సెట్ చేస్తున్నారనమాట, కొయ్యడానికి ఏవి వేస్ట్ కాకుండా ఉండడానికి. సో చూసారా మా పిల్లలు వచ్చిన కాసేపటికే మా వల్ల కావట్లేదు, ఇంట్లో వదిలేసేయి, మాకు మెడ నవ్వగా ఉంది సంథింగ్ అలా ఇలా గోల పెట్టేస్తున్నారనమాట. సో వడ్ల దగ్గర కొంచెం అలా ఇలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నవ్వు అనేది వస్తుంది. సో మా పిల్లలు అంత ఎండకు కూడా తట్టుకోలేకపోతున్నారు. వచ్చిన పది నిమిషాలకే అంత అల్లరి చేశారనమాట. ఎలాగోలా ప అయితే పంపించేసాము ఇంటికి. సో అక్కడ కనిపిస్తుంది కదా, అది ట్రాక్టర్లో వడ్లు పోసుకున్నారనమాట. అంటే మాకన్నా ముందే ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ వడ్లు మిషన్ అయితే ఫస్ట్ కట్ చేస్తూ ముందర కట్ చేస్తూ ఉంటుంది, వెనక ఈ ఉంది కదా ఫ్రంట్ మీకు కనిపిస్తుంది కదా, సో దాంతో కట్ చేస్తూ ఉంటుంది. వెనకాల అయితే వరిగడ్డ అనేది వచ్చేస్తుంది అనమాట. మిడిల్లో వడ్లన్నీ కూడా స్టోర్ అయిపోతాయి. సో అది నిండిపోయిన తర్వాత పైప్ లాగా ఉంటుందన్నమాట. సో దాంట్లో నుంచి అయితే వడ్లన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. దాని నుంచి మనం ఈజీగా ట్రాక్టర్కి వేసుకొని సో ట్రాక్టర్ నుంచి ఇంటికో లేకపోతే ఇంకెక్కడ ఎక్కడైతే ఎండకు ఆరబెట్టుకోవాలో అక్కడికి వెళ్ళి ఆరబెట్టుకొని మళ్ళీ అయితే ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇదన్నమాట నార్మల్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రాసెస్ అయితే. సో ఇలా ఉంటుంది. సో ఇంకా వాళ్ళది అయిపోయిందనమాట, మాదైతే స్టార్ట్ అయింది. సో నీట్గా అసలు ఈసారి వచ్చిన అతనైతే నీట్గా అసలు కొంచెం కూడా వేస్ట్ కాకుండా ప్రతి ఎడ్జ్ అండ్ ప్రతి సైడ్ నుంచి కూడా చాలా బాగా చేశారంట మా మామయ్య చెప్పారు. సో అంటే ఖచ్చితంగా ఇంతకుముందు అయితే ఆ ఇద్దరు ఉండి ఆ పక్క ఈ పక్క ఏమన్నా మిస్ అయినా మళ్ళా కూడా అవి తీసుకొని మళ్ళీ కట్ చేసే దగ్గర వేయాల్సి వచ్చేదంట. బట్ ఈసారి అలా కాకుండా నీట్గా అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పారనమాట.
సో ఇలా ఉంటుందన్నమాట ప్రజెంట్ వడ్లు కోసే ప్రాసెస్ అయితే. బట్ ఒకప్పుడైతే మా హస్బెండ్ చిన్నప్పుడంట, సో ఇవన్నీ లేవు కాబట్టి సో ఫస్ట్ వడ్లు మనం కొడవలతో కొంచెం కొంచెం కోసి సో దాన్ని త్రీ ఫోర్ డేస్ పట్టేదంట ఈ మాత్రం ఏరియాకి. సో దాన్ని కోసి మళ్ళీ బంచెస్ బంచెస్గా కట్టి మళ్ళీ స్టోన్స్ ఒక పట్ట వేసుకొని స్టోన్స్ మీద కొట్టేవాళ్ళంట. ఆ వడ్లంతా కూడా సేవ్ చేసుకొని మళ్ళీ వరిగడ్డి కూడా సపరేట్ చేసేవాళ్ళంట. సో చాలా కష్టపడేదన్నమాట ఇంతకుముందు. సో అంత hard work చేసేవాళ్ళు. సో మా ఆయన కూడా చాలా కష్టపడ్డారంట. నాకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈడికొచ్చి మేము వచ్చి చూస్తుంటే ఇదేముంది, నా చిన్నప్పుడైతే నేను ఇలా చేసే వాళ్ళము అని చెప్పి పక్క వాళ్ళతో కూడా మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా ఇలానే చెప్పారనమాట. సో రైతు అంటే అంత ఈజీ కాదు, ఒక మడి నాటడం కూడా. సో స్టార్టింగ్ నుంచి రోజు వచ్చి నీళ్లు పట్ట పెట్టుకోవాలి, మళ్ళీ మధ్యలో కలుపు తీసుకోవాలి, ఇలా చాలా ప్రాసెసే ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా చాలా ఓపిక అనేది ఉండాలి. చెప్పాలంటే మనం చెప్పడానికి ఈజీగా ఉంటుంది కానీ చాలా మనకి మంచిగా ఒక fort mean twenty twenty five bags of rice రావాలంటే ఒక ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ఆఫ్ కష్టం అన్నమాట ఇదంతా. మాదైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఏరియాలో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుందన్నమాట rice బ్యాగ్స్ అయితే. సో ఇంత సిక్స్ మంత్స్ కష్టానికి అంత వచ్చిందనమాట. సో ఇక్కడైతే మేము ఎవ్వరు అంటే ఆల్మోస్ట్ సేలింగ్ పర్పస్ ఏం కాదనమాట. ఆల్మోస్ట్ అందరూ ఇంటికనే rice పెట్టుకుంటారు. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కనుక అమ్మేసుకుంటారనమాట. సో అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తము క్లైమేట్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే స్టార్టింగ్లో వర్షం అనేది ఖచ్చితంగా అవసరం అనమాట. అంటే వాటర్ ఉండే వాళ్ళకైతే ఓకే, కొన్ని ఏరియాస్ దగ్గర వాటర్ లేనప్పుడు సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో వర్షం పడితే చాలా బాగుంటుంది. ఇంకా కోతకు వచ్చేసిన తర్వాత ఆ వర్షం అనేది ఎక్కువ పడింది అనుకోండి, ఆ వడ్లన్నీ కూడా తెమ్మబడిపోయి ఇంకా మిషన్ కూడా వెళ్ళలేదన్నమాట. సో అవన్నీ వడ్లు తీసుకోవడానికి సో వర్షం అనేది కూడా డిపెండ్స్ అనమాట. చాలా రిస్కీ ఉంటుంది ఏదైనా కూడా. సో farming అంటే అంత ఈజీ కాదు. సో అంత కష్టపడినా వాళ్ళు అంత ప్రాఫిట్స్ ఏమి ఉండదు. చాలా కష్టానికి తగిన ఫలితం అని కూడా నేను చెప్పలేను, ఏదో సమ్వాట్ ఉంటుందన్నమాట, అంతే. అలా ఉంటాయన్నమాట. అండ్ village లో అయితే అందరూ ప్రతి ఒక్కరు, చిన్నప్పుడు మా ఆయన ఎంత కష్టపడ్డారు కాబట్టి సో ఇప్పుడు తను చేసే వర్క్ అంతా కూడా కొంచెం చాలా ఓకే చేసేయగలుగుతున్నాను అన్ అనిపిస్తుంది అనమాట. బట్ మనం అయితే టౌన్లో సో మనం కొంచెం వర్క్ చేసినా కూడా మనము ఏదో ఎక్కువ చేసాం లేకపోతే అలసిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. బట్ విలేజెస్లో అలా కాదు, చిన్న పిల్లల నుంచి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక వర్క్ అనేది షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఖచ్చితంగా village లో ఆవులనే ఉంటాయి, సో ప్రతి ఒక్కరూ అలా ఆవులు కానీ ఇంట్లో ఏదన్నా ఇలా మడి నాటడం, టమాటాలు నాటడం, ఏదో ఒకటి అనమాట. ఇలా ఏదో ఒకటి వర్క్ అయితే షేర్ చేసుకుంటూనే ఉంటారు. సో చిన్నప్పటి నుంచి వర్క్స్ అలా వాళ్ళకి షేర్ చేసుకోవడం వల్ల సో పెద్దయ్యాక వాళ్ళకి వర్క్స్ చేసేటప్పుడు అంత కష్టమేం అనిపించదు అనమాట. ఈవెన్ అమ్మాయిలు కూడా సో చిన్నప్పటి నుంచి ఒకవేళ అమ్మ వాళ్ళు వెళ్ళినా కూడా ఇంట్లో వర్క్స్ అన్నీ వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చూసినప్పుడు village life style అనేది చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, మనం ఇంక నుంచి కూడా అలా అలవాటు చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో పిల్లలకి మనం టౌన్లో ఉండి అయ్యో ఇదే ఇదొక చేస్తే కష్టమేమో అని చెప్పకుండా సో పిల్లలకు కూడా ప్రతి ఒక్కటి అలవాటు చేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో వాళ్ళకి ఇప్పుడు చూడండి, పిల్లలు కాసేపు ఎండకే తట్టుకోలేకపోతున్నారు. అలాగే కొంచెం పని చేసి మేము చేయలేమని అన్న అలా అనిపించుకోకుండా ప్రతి ఒక్కటి నేను చేయగలను, సో వాళ్ళ కష్టం తెలియాలనే సో నేను మా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చానన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలు కూడా నాటారనమాట. సో ఎంత కష్టం ఉంటుందంటే tomatoes లో అసలు, టమాటాలు అంటే మా వాళ్ళు కాదు, వేరే వాళ్ళు నాటారు. సో ఎంత కష్టం ఉంటుంది, ఎంత hard work ఉంటుందంటే అంత పెట్టుబడి కూడా పెట్టాలన్నమాట. సో అంత పెట్టుబడి పెట్టినా ఖచ్చితంగా ప్రాఫిట్స్ వస్తుంది అని అయితే చెప్పలేము. ప్రీవియస్ ఇయర్ అయితే చాలా ప్రాఫిట్స్ వచ్చాయన్నమాట. బట్ ఈ ఇయర్ అలా కాదు, అసలు ప్రాఫిట్స్ ఏమీ లేవన్నమాట. సో చూసారుగా, మంచిగా కాయలు ఉన్నా కూడా ఎవ్వరు కొయ్యలేదన్నమాట. కోసినా మనుషులు పెట్టి కోయించినా మనకు అంత గిట్టుబాటు అవ్వదని అలానే వదిలేశారు. సో అలా ఉంటాయన్నమాట సమ్ పీరియడ్ ఆఫ్ టైమ్స్లో. బట్ అలా కాకుండా గవర్నమెంట్ సో వాళ్ళకి లాస్ అయితే రాకుండా మినిమం అంటూ మినిమం ప్రాఫిట్ వచ్చేలాగా ఏదన్నా స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో చాలామంది మా ఊర్లో అయితే ఇలా tomatoes నాటి ఈ ఇయర్ మాత్రం చాలా బాధపడుతుంది అనమాట. tomatoes ఒకటే కాదు, ఈవెన్ మ్యాంగోస్ కూడా అస్సలు రూపీ ten K G ten rupees per K G అమ్ముతున్నారు. చెప్పలేమన్నమాట farming life అనేది. సో tomatoes విషయంలో మాత్రం ఎప్పుడు లాభాలు ఉంటాయి, ఎప్పుడు ఉండవు, అస్సలు గెస్ చేయలేము. ఇంకోటి ఏంటంటే ఫార్మర్స్ కన్నా కూడా సెకండ్ పార్టీ ఉంటారు కదా, మేము tomatoes నుంచి ఇలా పల్ప్ చేసి టమాటా సాస్ చేయడము, మ్యాంగోస్ నుంచి మ్యాంగో జ్యూస్, ఇలాంటి వాళ్ళు మంచిగా వాళ్ళు డెవలప్ చేసుకుంటారనమాట తక్కువ అమౌంట్తో. సో ఇలా లాస్ వచ్చినప్పుడు మెయిన్గా లాస్ అయ్యేది ఓన్లీ ఫార్మర్స్ మాత్రమే. సో ఇలా లాస్ రాకుండా అలాంటివి కూడా సో గవర్నమెంట్ వాళ్ళకి లాస్ రాకుండా అన్నీ నేర్పిస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇంతే నా వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.